పెంగల్ నాగేంద్రరావు గారికి రామారావు గారికి కూడా ఒక అనుబంధం ఉండేది చాలా సందర్భాల్లో ఆయన డైలాగ్స్కి సంబంధించినటువంటి సలహాలు చెప్పేవాడు ఆయన ముఖ్యంగా మాయాబజార్కి సంబంధించి ఆయనకి చెయ్యి విసిరేటువంటి అలవాటు ఉంది డైలాగ్ చెప్తూ చెయ్యి ఊపుతాడు ఇది కృష్ణుడి పాత్రలో కుదరదు అని కేవీరెడ్డి గారి అభిప్రాయం ఇలాంటి సమస్య ఉంది ఏం చేయాలి అన్నప్పుడు నాగేంద్రరావు గారు ఒక సలహా చెప్పారట రెగ్యులర్గా కృష్ణుడి క్యారెక్టర్గా ఫ్లూట్ చేతిలో పెట్టండి అని చెప్పి రామారావుతో ఆయన చెప్పిన మాట ఏంటంటే నీకు చెయ్యిపాలి అనిపించినప్పుడు ఈ ఫ్లూట్తో పక్క చేతి మీద కొట్టుకో సరిపోతుంది అని అలా ఆయన ఆ పాత్రను కట్టించాడు ఎక్కడ హ్యాండ్ మూమెంట్ పెద్దగా లేకుండా కృష్ణుడు సాత్వికంగా లౌకికంగా కనిపించాలి కాబట్టి లౌక్యంగా కనిపించాలి కాబట్టి అలాగే కనిపిస్తాడు దీనికి అడ్వైజ్ చెప్పినందుకు ఆయన్ని ఆయనకు థ్యాంక్స్ చెప్పాడట అలాగే పింగళ నాగేంద్రరావు గారితో ఒక అనుబంధం ఉండేది ఆయన ఒక పాతాల భాయిరావు నుంచి రైటర్ ఆయన విజయ బ్యానర్లో ఈయన పనిచేసిన అన్ని సినిమాలకే ఆయనే రైటర్ కేవీ రెడ్డి గారి సినిమాలకు ఆయన స్క్రిప్ట్ రాసిన ఇతరుల సినిమాలకు పాటలు రాసిన వాటిలో అభినయించింది రామారావు గారే కదా అందుకని రెడ్డి గారికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో పింగళ నాగేంద్రరావు గారికి కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చి ఆయనకి క్యాన్సర్ అనేది తెలిసిన తర్వాత ఆయన క్యాన్సర్ డిటెక్ట్ అయిన తర్వాత విజయాల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన బయట నిర్మాతలకు కూడా రాశారు ఒకళ్ళిద్దరికి ఒక విజయ విఠలాచార్య గారి సినిమాకి కూడా రాశాడు ఆయన ఇలాంటి సందర్భంలో ఆయన రాసిన చివరి పాట నీతి నిజాయితీ సినిమాలు భలే మజాలే అనేటువంటి పాట రాశారు సంగీతం శ్రీనివాసరావు గారి మొదటి సినిమా అది అయితే బాలసుబ్రహ్మణ్యం గారు ఒకసారి ఎప్పుడూ ఓ ఫంక్షన్లో నేను పింగళ నాగేందర్ రావు గారి పాట పాడలేకపోయాను అని చెప్పి బాధపడ్డారు ఆయన కానీ ఆ పాటలో బాలసుబ్రహ్మణ్యం వాయిస్ ఉంటుంది ఏది నీతి నిజాయితీలో ఆ భలే మజాలే భలే ఖుషీలే అనే పాటలో ఇద్దరు పాడతారు ఘంటసాల గారు అలాగే బాలసుబ్రమణ్యం గారు ఇద్దరు పాడతారు అది మర్చిపోయి ఆ మాట అనేసినట్టున్నాడు ఒక పాట పాడాడు ఆయన పింగళ నాగేంద్రరావు గారు రాసినటువంటి సాహిత్యంలో ఆ పాట పాడాడు ఆయన ఇలా నాగేంద్రరావు గారికి క్యాన్సర్ డిటెక్ట్ అయిన తర్వాత అది ఎన్టీ రామారావు గారికి తెలిసింది తెలిసి ఆయన నిమ్మకూరుకు చెందినటువంటి ఒక డాక్టర్ రాయవెల్లూరులో ఉండేవారట ఆయన్ని అప్రోచ్ అయ్యి ఈయన అక్కడికి పంపించారు పంపించి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించి ఆ తర్వాత ఆయన అడ్వైజ్ మేరకు మెడ్రాస్లోనే ఇంకో డాక్టర్ని అప్రోచ్ అయ్యి అక్కడ నుంచి ఈ ట్రీట్మెంట్ బాధ్యత ఈయన తీసుకున్నాడు ఎన్టీఆర్ గారు తీసుకుని ఆయనకు ట్రీట్మెంట్ ఇచ్చారు అప్పుడు ఆయనకు సొంత గృహం ఉంది మెడ్రాస్లో పెంగళ నాగేంద్ర గారు బ్యాచిలరే కానీ ఆయనకి ఇల్లు ఉంది ఈ ఇల్లు ఏర్పాటు చేసింది చంద్రమోహన్ గారి మావగారు సినిమా నటుడు చంద్రమోహన్ గారి మామగారు గాలి బాలసుందరం గారు ఆయన ఈ ఇల్లు ఏర్పాటు చేసేడానికి పింగళ నాగేంద్రరావు గారి ఇంట్లో గౌతమి పిక్చర్స్ అనేటువంటి నర్ర రామ గారి ప్రొడక్షన్ ఆఫీసు ఉండేది కింద ప్రొడక్షన్ ఆఫీసు పైన ఈయన నివాసము ఉండేది ఈ నర్ర రాంబ్రహ్మం గారు రామారావు గారి ప్రొడ్యూసర్ ఆలీబాబా బాబా నలభై దొంగలు ఇవన్నీ తీసింది ఆయనే నిర్దోషి రామారావు గారితోనే సినిమాలు తీశారు ఆయన ఇలా ఈ రాంబ్రహ్మం గారితో రామారావు గారికి ఒక లింక్ ఉంది అందుకని ఆయన బాధ్యత మే అప్పచెప్పాడు నరారాం బ్రహ్మం గారిని రెగ్యులర్గా చెక్ చేయమని ఆయన కండిషన్ ఏంటి ఆయన ఆరోగ్యం అలా ఉంది మానిటర్ చేసేటువంటి బాధ్యత నర్రా రాంబ్రహ్మం గారికి అలాగే డివి నర్సరాజు గారికి నర్సరాజు గారు కూడా రెగ్యులర్గా వెళ్ళేవారు అక్కడికి ఈ కండిషన్లో ఒకసారి నాగేంద్రరావు గారికి ఎలా ఏమిటి అంటే చిన్న ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏదో వచ్చింది ఆయనకి వచ్చినప్పుడు ఎలాగూ మనం అయిపోయింది చివరి దాసుకు వస్తున్నాం ఆయనకి పిల్లలు లేరు పెళ్ళి కాలేదు బ్రహ్మచారి ఇంకెవరు లేరు ఈ ఇల్లు అమ్మేద్దాం అనే ఒక అభిప్రాయానికి వచ్చాడు ఆయన అది రామారావు గారికి చెప్పలేదు ఈ అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఆ ఇల్లు ఘంటసాల గారికి అమ్మాడు ఆయన గారు ఆ ఇల్లు కొనటం అలాగే పింగళ నాగేంద్రరావు గారు ఆ ఇల్లు అమ్మటం ఈ రెండు కూడా ఎన్టీఆర్కి ఇష్టం లేదు అది తర్వాత తెలిసింది ఈ అమ్మకం అయిపోయిన తర్వాత రామారావు గారికి తెలిసింది ఎలా తెలిసిందంటే అప్పుడు నెల్లూరు నుంచి తెచ్చినటువంటి ఒక వంట మనిషి ఆయన ఇంట్లో వంట చేసి పెట్టేది పింగళ గారి ఇంట్లో ఆవిడకి రామ్మూర్తి అని ఒక కొడుకున్నాడు అతను వయలనిస్ట్ ఆయన ఘంటసాల్ గారి ఆర్కెస్ట్రాలో పనిచేసేవాడు అతను అతని ద్వారా తెలిసింది ఇల్లు అమ్మేశారు అనేది తెలిసిన తర్వాత ఆయనకు కొంచెం కోపం వచ్చింది ఇదేంటి మనం అన్నీ చూసుకుంటున్నాం కదా మధ్యలో ఇల్లు అమ్మేటవేంటి ఇల్లు ఎందుకు అమ్మాల్సి వచ్చింది పైగా ఆయన అమ్మితే అమ్మాడు ఆయన ప్రాబ్లంలో ఉండగా ఈయన ఎలా కొన్నాడు ఘంటసాల గారు అని తర్వాత ఘంటసాల గారు కూడా ఇల్లు అమ్మేశారు అమ్మేసిన తర్వాత అది వేరే వాళ్ళు ఎవరో కొనుక్కున్నారు ఇప్పుడు విచిత్రమేనంటే ఆ ఇప్పటికే ఆ ఇల్లు అలాగే ఉంది చెక్కు చెదరకుండా పింగళ నాగేంద్రరావు గారి ఇల్లు ఇప్పటికీ మద్రాస్ వెళ్ళిన వారు చూడొచ్చు ఆ ఇంట్లో ప్రస్తుతం మాధవపెద్ది సత్యంగారి కుమారుడు ఉంటున్నాడు ఇది పరిస్థితి అలా రామారావు గారు నాగేందరరావు గారితో ఉన్నటువంటి అనుబంధము ఆయనకి ఆయన సహాయం చేసినటువంటి పద్ధతి ఆయన చూసుకున్నటువంటి పద్ధతి ఈ రామ్మూర్తి గారే ఒకసారి ఒక మాట అన్నారు యాక్చువల్గా ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆయన రామారావు గారిని కలవడానికి వెళ్ళాడట వెళ్ళిన టైంలో ఆయన వేరే అవుట్డోర్లో ఏదో బిజీగా ఉన్నాడు మళ్ళీ తను ఇబ్బంది పెట్టడం అందుకని ఈయన ఈ నిర్ణయం తీసుకున్నాడు ఈ నేను వచ్చేదాకా ఆగొచ్చు కదా అనేది ఆయన గొడవ రామారావు ఇలా జరిగింది అని చెబుతూ అప్పుడు ఆయన చనిపోయిన తర్వాత డిఎల్ రాయ్ చాణక్య నాటకాన్ని ఆయన బెంగాలీ నుంచి అనువదిస్తూ ఉన్నారు పింగళనాయరావు గారు దానికి సంబంధించి ఆయన ఏదో నోట్స్ రాసుకోవటము కొంత అనువాదం చేయటము అలా జరిగింది అలా వదిలిపెట్టేశాడు అది కంప్లీట్ చేయలే కంప్లీట్ చేయలేదు చాలా తక్కువ రాశాడు ఆయన జస్ట్ మొదలు పెట్టాడు అంతే అనువాదం మధ్యలో ఆయనకు అనారోగ్యం వచ్చింది ఆ తర్వాత వెళ్ళిపోయాడు ఆయన రామారావు గారు ఆ ఇంట్లో ఆ బుక్ తీసుకుని వెళ్ళిపోయాడు ఆయన ఆయన రాసుకుంటున్నటువంటి నోట్సు ఆ డైలాగ్స్ రాసినటువంటి కాగితాలు ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోయి దాన్ని డెవలప్ చేసి చాణక్య చంద్రగుప్తా అని సినిమా తీశాడు తీసి అందులో మూల కథ పింగళ నాగేంద్రరావు టైటిల్స్లో వేస్తాడు ఆ టైటిల్స్లో పేరెంట్స్ వేశారంటే పింగళ నాగేందరరావు గారు చనిపోయి చాలా కాలం తర్వాత వచ్చింది ఆ సినిమా ఇదేంటి మూల కథ పింగళ నాగేందర్ అని టైటిల్స్లో పడుతుంది అని అనుకుంటారు చాలామంది కానీ ఆ రోజున ఆయన రాయవెల్లూరు ట్రీట్మెంట్కి ఇతరత్ర వ్యవహారాలకి ఖర్చు అయినటువంటి డబ్బులు తాలూకా వ్యవహారం అంతా ఆ అకౌంట్లో మేనేజ్ చేశాడు ఆయన ఇలా నాగేందర్ గారితో ఒక అటాచ్మెంటు కేవీ రెడ్డి గారితో ఒక అటాచ్మెంటు ఆయన ఫైనల్గా అంటే విజయాలు తన గెలుపుకి కారణమైన వాళ్ళిద్దరిని అలా స్మరించుకుంటూ వాళ్ళిద్దరిని అలా చూసుకున్నాడు ఆయన అయితే ఈ పుణ్య దంపతులు అనే సినిమా రిలీజ్ కాకపో అంటే వాళ్ళు అసలు అటెంప్ట్ ఆ ప్రాజెక్ట్ పట్టాలెక్కకపోవడం అనేది ఒక రకంగా విషాదమే సత్య హరిశ్చంద్ర దెబ్బతింటానికి కారణం నాటకంలో పద్యాలు వాడలేదు దీనిలో పెంగళ నాగేంద్రరావు గారు ఆయన రాసినటువంటి పద్యాలు వాడారు ఒరిజినల్గా నాటకం పద్యాలు వాడు ఉంటే సినిమా డెఫినెట్గా జనానికి కనెక్ట్ అయ్యేది నిజానికి ఆ నాటక పద్యాలు వినటం కోసం సినిమాకి వెళ్ళి గాయపడ్డారు ప్రేక్షకులు అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది అయితే నాగేంద్రరావు గారు ఈ హరిశ్చంద్రకి రాయటం అనే దాని వెనకాల ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది అదేంటంటే ఈయన ఇండియన్ డ్రామాటిక్ అసోసియేషన్కి సెక్రటరీగా ఉండేవారు బందర్లో బివి సుబ్బారావు గారి డివి సుబ్బారావు అంటే దేవరకొండ వెంకట సుబ్బారావు ఆయన హరిశ్చంద్ర పాత్రకి పెట్టింది పేరు ఆ రోజుల్లో డివి సుబ్బారావు గారి ఇండియన్ డ్రామాటిక్ అసోసియేషన్కి ఈయన సెక్రటరీగా వ్యవహరించేవారు పింగళ నాగేంద్రరావు గారు రచయిత అలాగే సెక్రటరీ కూడా ఇలా వ్యవహరిస్తున్నటువంటి కాలంలో బలిజేపల్లి గారికి అంటే హరిశ్చంద్ర నాటకం ఆయనది ఆయనకి అలాగే డివి సుబ్బారావు గారికి ఒక చిన్న సమస్య ఏదో ఏర్పడి నేను నీ నాటకం ఆడను అని చెప్పాడు ఆయన నేను నీ నాటకం ఆడను అని చెప్పి ఆ గొడవ సందర్భంగా డివి సుబ్బారావు గారు బలిజేపల్లి గారితో చెప్పేసి నేను విడిగా నాటకం రాయించుకుంటాను హరిశ్చంద్ర నాటకమే అది మాత్రమే ఆడతాను అని చెప్పి ఈ రాసే బాధ్యత పింగళనాగేంద్రరావు గారికి అప్పచెప్పారు అప్పచెప్పిన తర్వాత ఈయన రాయటం మొదలుపెట్టాడు రాయటం మొదలుపెట్టిన తర్వాత ఈ వింధ్యరాణి ఈ నాటకాలన్నీ ఇండియన్ డ్రామాటిక్ అసోసియేషన్లో ఆడినవే డివి సుబ్బారావు గారి నాయకత్వంలో ఇలా ఈయన హరిశ్చంద్ర స్క్రిప్ట్ రాస్తుండగా ఇది బాగా వస్తోంది అని తెలిసి బలిజేపల్లి గారే మళ్ళీ వచ్చి డివి సుబ్బారావు గారితో మాట కలిపి వద్దు నా నాటకమే ఆడుకో పర్వాలేదు అంటే ప్రదర్శన ప్రదర్శనకి ఏదో రాయల్టీ లాంటిది చెల్లించేటువంటి అవగాహన ఏదో ఉంది వారి మధ్య ప్రతి ప్రదర్శనకి ఆ ప్రదర్శనలో వచ్చేటువంటి డబ్బుల్లో కొంత ఆయనకి చెల్లించాలి అని ఇది ఈ కాంట్రాక్ట్కి సంబంధించిన పేమెంట్ కొంచెం పెంచమనో ఏదో దానికి సంబంధించిన డిస్కషన్ ఏదో జరిగిన సందర్భంగా వీళ్ళ మధ్య గ్యాప్ మొదలైంది అయితే అదేం లేదు నువ్వు మనం దాన్ని సాల్వ్ చేసుకుందాం ఇద్దరికీ ఇబ్బంది లేకుండా ఒక మాట అనుకుని ముందుకు పెడదామని చెప్పి ఆయన వచ్చారట మళ్ళీ బలిజేపల్లి రావటంతో నాగేంద్రరావు గారు రాసినటువంటి స్క్రిప్ట్ని పక్కన పెట్టి మళ్ళీ ఆయన బలిజేపల్లి గారి హరిశ్చంద్రే ఆటం మొదలుపెట్టాడు ఇలా ఈయన దగ్గర హరిశ్చంద్ర స్క్రిప్ట్ ఉండిపోయింది ఈ ఉండిపోయిన స్క్రిప్ట్ని విజయవాడ హరిశ్చంద్రలో ఆయన వాడాడు కేవీ రెడ్డి గారు వాడటంతో ఇది నాటకం విపరీతంగా జనాల్లోకి వెళ్ళిపోయిన టైంలో ఈ సినిమా రిలీజ్ అయి ఆడియన్స్ కనెక్ట్ కాలేదు అది ఫెయిల్ అయింది ఇలా ఉమాచండీ గౌరీ శంకర్ల కథ హరిశ్చంద్ర ఈ రెండు సినిమాలు దెబ్బతిన్న తర్వాత విజయలో రెండు యూనిట్లు ఉండేవి ఒకటి ఎల్వి ప్రసాద్ యూనిట్ రెండు కేవీ రెడ్డి యూనిట్ కేవీ రెడ్డి యూనిట్ మూసేశారు ఈ రెండు సినిమాల అపజయాల తర్వాత ఎప్పుడైతే కేవీ రెడ్డి గారు యూనిట్ మూసేశారో ఆ యూనిట్ తరఫున అక్కడ పనిచేస్తూ జీతాలు తీసుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా బయటికి రావాల్సి వచ్చింది ఈ అకౌంట్లోనే పింగళ నాగేంద్రరావు గారు కూడా అందులోంచి బయటకు వచ్చారు విజయ నుంచి అంటే ఆయన కేవీ రెడ్డి గారి సినిమాలకి స్క్రిప్టు కథా మాటలు పాటలు ఆయనే రాసేవారు ఎల్వి ప్రసాద్ గారు డైరెక్ట్ చేసిన సినిమాలకి అలాగే కమలాకర కామేశ్వరరావు గారు డైరెక్ట్ చేసిన సినిమాలకి ఆయన కేవలం పాటలు మాత్రమే రాసేవారు మాటలు పాటలు అనేది కాదు అయితే ఒక రెండు సినిమాలకు ఎగ్జామ్షను ఆయన పెళ్లి చేస్తుడికి అన్ని పనులు చూసుకున్నారు తర్వాత అప్పు చేసి పప్పు కూడా అప్పుడు కూడా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది అంతవరకే కానీ ప్రధానంగా కేవీ రెడ్డి గారి సినిమాల విషయంలోనే స్క్రిప్ట్ ఇదంతా మొత్తం బాధ్యత ఆయన మీద ఉండేది ఇలా నడిచింది